మాయ మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మేనిఫెస్టో కూడా ఉంది. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసావే, ఆ రోజు రైతులు కానీ, రైతు కూలీలు కానీ, పేదలు కానీ, బడుగు బలహీన మైనార్టీ సోదరులు కానీ పట్టించుకున్న పాపాను పోయావా అని నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు ఒక మేనిఫెస్టోలో నిరుద్యోగుల విషయంలో కానీ నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్ప చెప్ప చెబుతున్నావు. అదేవిధంగా గ్రామంలో సచివాలయంలో పనిచేసేటువంటి వాలంటీర్ వ్యవస్థను వాలంటీర్లు తీసేయాలి, ఎందుకయ్యా వాలంటీర్లు అన్నావు. ఈరోజు వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పావు. మరి ఆ రోజు ఏమైనాదయ్యా మీకు చంద్రబాబు నాయుడు గారు? నువ్వు పద్నాలుగు సంవత్సరాలు పనిచేసావే, ఏ రోజే కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి నవరత్నాలు నవరత్నాలు పెట్టారు. అందులో భాగంగా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కాపీ కొట్టుకొని పెన్షన్ విషయంలో కానీ, తర్వాత అమ్మఒడి విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ, అన్నీ కూడా నిరుద్యోగ విషయంలో కానీ అన్నీ కూడా కాపీ కొట్టేటువంటి పరిస్థితిలో ఏర్పడుతూ ఉంది. చూస్తూ ఉంటే నిజంగానే మీ మాటలు ఎవరు వినక, ఎవరు వినే పరిస్థితుల్లో కూడా లేరు. ఎందుకంటే నువ్వు కూడా ఇంతకుముందు చెప్పావు, మాటలు చెప్పావు, నీ మేనిఫెస్టో ఎక్కడ కూడా ఎక్కడే కానీ ఒక్కటి కూడా నువ్వు అమలు చేయలేనటువంటి మీరు ఈరోజు తను మాయ మాటలు చెప్పి ప్రజల్లో మభ్య పెట్టేదానికి ఇలాంటి మేనిఫెస్టోను విడుదల చేశావు. ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ప్రజలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని పట్నం కట్టి ముఖ్యమంత్రిగా చూసి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలలో ముందుకు తీసుకెళ్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన ఎంతో నమ్మకం ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.